మాకు ఇలాంటి ఎన్ని దెబ్బలన్నా పర్యంతా ఎట్టి పరిస్థితుల్లో కళ్యాణ్ మాత్రం మేము గెలిపించుకుని తీరుతాం ఇలాంటి దాడులు ఎన్ని వచ్చినా మేము తట్టుకుంటాం అన్న అందులో ఏ డౌట్ లేదు స్వారీ మాత్రం చెప్పదు అన్న దీనికోసం పొద్దున పూజ చేయించి తొందరగా గెలిపించారు మనసు పెట్టుకుంటాం

మాకు ఇలాంటి ఎన్ని దెబ్బలన్నా పరింట్ ఎట్టి పరిస్థితుల్లో కళ్యాణ గారిని మాత్రం మేము గెలిపించుకుని తీరుతాం ఇలాంటి దాడులు ఎన్ని వచ్చినా మేము తట్టుకుంటాం అందులో ఏ డౌట్ లేదు స్వారీ మాత్రం చెప్పదు పొద్దున పూజ చేయించి తొందరగా గెలిపించాం మీరు ఏవైతే చెప్పారో మేము అన్ని మనసు పెట్టుకుంటాం అవన్నీ మనం గెలుపుతో మనం ఆధ్యం తప్ప रहा चला यार बाध्यता हेल्थ मुद्दे चूसान बाइक नई मार्किंग दाक रिस्ट रिस्ट रि మాకు ఇలాంటి ఎన్ని దెబ్బలన్న పరిం ఎట్టి పరిస్థితుల్లో కళ్యాణ్ గారు మాత్రం మేము గెలిపించుకుని తీరుతాం ఇలాంటి దాడులు ఎన్నొచ్చినా మేము చెప్పుకుంటా ఉన్నా అందులో ఏ డౌట్ లేదు స్వారీ మాత్రం చెప్పండి దీనికోసం పొద్దున పూజ చేయించి తొందరగా గెలువల్చి మీరు ఏవైతే చెప్పారో మేము అన్ని మనసులో పెట్టుకుంటాం అవన్నీ మనం గెలుపుతో మనం చెప్పాలి